నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ వారసుడు కావాలని అత్తామామలు పోరు పెట్టడంతో నలుగురు ఆడపిల్లల తర్వాత వారసుడు పుట్టాడు. కానీ కొన్ని రోజులకే తను కాళ్ళు చేతులు పనిచేయని వికలాంగుడు అని తెలుసుకున్న నాన్నమ్మ తాతయ్యలు ఆ బిడ్డని రోడ్డు మీద వదిలేయమన్నారు. కానీ వారి నిర్ణయానికి తల్లి గాని అక్కలు గాని తల వంచలేదు. అందరి ముందు తలెత్తుకునేలా ఆనందుని గొప్పవాణ్ణి చేసి నిలబెట్టారు. అసలు ఏం జరిగిందో ఈ కథలో మనం విందామండి. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దివ్య నెలలు నిండి పురిటి నొప్పులతో హాస్పిటల్ బెడ్ మీద ఉంది. కుటుంబ సభ్యులందరూ డోర్ బయట కంగారుగా అటూ ఇటూ తిరుగుతున్నారు. భర్త రాజేష్కైతే కాళ్ళు చేతులు ఆడడం లేదు. ఇంతలో లేబర్ రూమ్లోంచి బయటకు వచ్చిన నర్స్, కంగ్రాచులేషన్స్, మీకు ఆడపిల్ల పుట్టింది, మహాలక్ష్మి పుట్టింది అని చెప్పి పాపని దివ్య అత్తగారైన జానకమ్మ గారి చేతిలో పెట్టింది. జానకమ్మ గారు, సాయినాథ్ గారు తమ కుటుంబంలోకి అడుగుపెట్టిన ఆ చిన్నారిని చూసి ఎంతగానో సంబరపడ్డారు. రాజేష్ ఆనందానికైతే అవధుల్లేవు. ఆ రోజు దివ్యని పాపని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశారు. జానకమ్మ గారు, సాయినాథ్ గారు ఇల్లంతా అలంకరించి తమ ఇంట్లోకి మొదటిసారిగా అడుగుపెడుతున్న చిన్నారికి స్వాగతం చెప్పారు. తమ ఇంట్లో మహాలక్ష్మి అడుగు పెడుతుందని ఎంతగానో సంబరపడిపోయారు. కానీ వారికి మనసు మూలల్లో వారసుడు కలగలేదే అన్న బాధ ఉంది. కానీ మొదటి కాన్పే కదా, ఈసారి వారసుడు పుడతాళ్లే అని తమకు తాము సర్ది చెప్పుకున్నారు. కొద్ది రోజులు గడిచేసరికి పాప కేరింతలతో ఇల్లంతా సందడిగా మారిపోయింది. అలా ఓ సంవత్సరం గడిచాక జానకమ్మ గారు, సాయినాథ్ గారు ఈసారైనా మాకు మనవణ్ణియ్యమని దివ్యని ఒత్తిడి చేయసాగారు. ప్రియ చాలా చిన్నపిల్ల, ఇప్పుడిప్పుడే సంవత్సరం నిండింది, ఇప్పుడే మళ్ళీ రెండో బిడ్డంటే చాలా కష్టం అవుతుంది అత్తయ్య గారు, ప్రియ కూడా చాలా ఇబ్బంది అవుతుంది అంది దివ్య. అదేం కుదరదు దివ్య, మాకు వారసుడు కావాల్సిందే, నువ్వు వారసుణ్ణి మాకు కనివ్వాల్సిందే అన్నారు జానకమ్మ గారు. కొద్ది రోజులకే దివ్య మళ్ళీ నెల తప్పింది. ఈసారి కూడా ఆడపిల్లే పుట్టింది. దివ్య మనసంతా వేదనగా ఉంది. వారసుడి కోసం తప్పించిపోయే అత్తమామలు ఈ పాపని యాక్సెప్ట్ చేస్తారా లేదా అని మనసంతా ఎంతో వేదన పడసాగింది. రాజేష్తో అంది, మన ప్రియని ఎలాగైతే ఇంట్లో అందరూ ప్రేమగా చూసుకుంటున్నారో, మన ప్రియ పుట్టినప్పుడు ఏ విధంగా అయితే తన ఇంట్లోకి ఆహ్వానించారో అదేవిధంగా ఈ పాపకు కూడా ఆహ్వానం లభించాలి. అందరూ అంతే ప్రేమగా మన రెండో పాపను కూడా చూసుకోవాలి అంది దివ్య.
ఆ మాటలకు రాజేష్, ఆడపిల్ల అయితే ఏంటి, మగపిల్లాడైతే ఏంటి, ఇద్దరూ మన బిడ్డలే కదా, నాకు ఎలాంటి తేడా లేదు అని చెప్పాడు. దివ్య మనసు కొంచెం ఊరట చెందింది. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసిన రోజు ఇంటికి వెళ్ళగానే దివ్య మనసు చివుక్కుమంది. అత్తామామలు ముభావంగా ఉండడం, పాపని చూసి సంతోషించలేకపోవడం ఎంతగానో బాధ కలిగించింది. వారసుడు పుడతాడని ఎంతగానో ఆరాటపడ్డాం, మా ఆరాటం అంతా ఆవిరైపోయింది అన్నారు జానకమ్మ గారు. సర్లే, ఈసారైనా మాకు వారసుడినివ్వు అని చెప్పి లోపలికి వెళ్ళిపోయారు. దివ్య అయోమయంగా చూస్తూ నిలబడిపోయింది. భర్తతో ఇలా అంది, ఎవరైతే ఏంటండి, మనకిద్దరు పిల్లలు చాలు, ఇంకా ఎక్కువ మందిని కన్నా వారి భవిష్యత్తు కోసం మనం శ్రమించలేం అంది. కానీ రాజేష్, మా అమ్మా నాన్నలు వారసుడి కోసం ఆరాటపడుతున్నారు, ఇంకొకసారి ట్రై చేద్దాం అన్నాడు. వేరే ఆప్షన్ లేక దివ్య ఆ ప్రపోజల్కి ఒప్పుకుంది. దివ్య తన తల్లిదండ్రులకి ఒక్కగానొక్క కూతురు. ఎంతో గారాబంగా ప్రేమగా పెంచుకున్నారు. దివ్య డిగ్రీ పూర్తయిన వెంటనే పెళ్లి సంబంధాలు చూస్తున్న తండ్రితో, నాన్నగారు, నేను బీఈడీ చేయాలనుకుంటున్నాను, నాకు అప్పుడే పెళ్లి చేయొద్దు, నేను ఉద్యోగం చేసి నా కాళ్ల మీద నేను నిలబడాలి అనుకుంటున్నాను అని చెప్పింది. అందుకు దివ్య తండ్రి సంతోషంగా ఒప్పుకున్నాడు. దివ్య బీఈడీ చేసి టీచర్ ఉద్యోగం సంపాదించింది. తర్వాత ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్న రాజేష్తో పెళ్ళయింది. రాజేష్ కుటుంబం దివ్యని చాలా బాగా చూసుకునేవారు. ఎంతో సంతోషంగా రోజులు వెళ్ళిపోతున్నాయి. దివ్య ప్రెగ్నెంట్ అయి వరుసగా ఇద్దరు ఆడపిల్లల్ని కంది. ఈసారైనా మగపిల్లాడు కావాలన్న అత్తమామల పోరు వల్ల దివ్యకు ప్రెషర్ ఎక్కువైంది. రెండో బిడ్డకి 6 నెలలు రాగానే తిరిగి ఉద్యోగంలో జాయిన్ అయింది. కానీ స్కూల్లో ఇంతకు ముందులా యాక్టివ్గా ఉండలేకపోతుంది. ఎప్పుడూ ముభావంగా కనిపిస్తోంది. దివ్య మళ్ళీ మూడోసారి ప్రెగ్నెంట్ అయి మళ్ళీ ఆడపిల్లనే కంది. ఇక ఆమెకు ఇంట్లో వ్యతిరేకత మొదలైంది. అత్తమామలు ముభావంగా ఉండడం, సూటిపోటి మాటలు అనడం, విలువ లేకుండా మాట్లాడడం చేస్తున్నారు. ఒక్కసారిగా ఇంట్లో వాతావరణం అంతా మారిపోవటంతో దివ్యకి ఏం చేయాలో అర్థం కావడం లేదు. అత్తామామలు మరో బిడ్డను కనాల్సిందే, వారసుడు కావాల్సిందే అని పట్టుపట్టడం మొదలుపెట్టారు. ఆ రోజు ఇంట్లో పెద్ద గొడవే జరిగింది. జానకమ్మ గారు దివ్య దగ్గరకొచ్చి, నేను మగబిడ్డను కన్నాను కాబట్టే నాకు నా కుటుంబంలో విలువ దక్కింది, నువ్వు కూడా ఒక మగబిడ్డని కనాల్సిందే, మాకు వారసుడు కావాల్సిందే అని గట్టిగా చెప్పింది. అప్పుడు దివ్య, నాకు ఆల్రెడీ 40 ఏళ్ళు వచ్చేసాయి అత్తయ్య గారు, ముగ్గురు బిడ్డల్ని కనడంతో నా ఆరోగ్యం కూడా చాలా దెబ్బతింది. ఇప్పుడు మళ్ళీ మరొక బిడ్డ అంటే నా ఆరోగ్యం మీద చాలా ప్రభావం చూపిస్తుంది. ఉన్న ముగ్గురు బిడ్డలు చాలు, వాళ్ళని జాగ్రత్తగా చూసుకొని ప్రయోజకుల్ని చేస్తే చాలు, ఇంకొక బిడ్డ వద్దు అని ఎంతగానో అత్తమామలకు సర్ది చెప్పాలని చూసింది. కానీ అత్తమామలు ఒప్పుకోలేదు. దివ్య భర్త రాజేష్ ప్రేమగా దివ్యకు సర్ది చెప్పాడు. దివ్య ఒప్పుకోక తప్పలేదు.
40 ఏళ్ల వయసులో ప్రెగ్నెన్సీ అంత మంచిది కాదని, చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని, చాలా కాంప్లికేషన్స్ వస్తాయని డాక్టర్స్ చెప్పినా కూడా ఎవ్వరూ అర్థం చేసుకోలేదు. దివ్య మళ్ళీ ప్రెగ్నెంట్ అయింది. డెలివరీ టైం దగ్గర పడుతున్న కొద్దీ దివ్యలో ఆందోళన మొదలైంది. ఈసారి భగవంతుడు ఆమె మొర విన్నట్టున్నాడు. మగబిడ్డ పుట్టాడు, వారసుడు పుట్టాడని జానకమ్మ గారు, సాయినాథ్ గారు ఎంతగానో సంబరపడిపోయారు. ఎంతో సంబరంగా మనవణ్ణి ఇంట్లోకి ఆహ్వానించారు. కానీ వారి సంతోషం ఎక్కువ కాలం నిలవలేదు. 2 నెలలు గడిచేసరికి పుట్టిన బిడ్డ కాళ్ళు చేతులు కదపలేకపోతున్నాడు. డాక్టర్కి చూపిస్తే 40 ఏళ్ల తర్వాత, అది కూడా ముగ్గురు బిడ్డలను కన్న తర్వాత ప్రెగ్నెన్సీ రావడం వల్ల, ప్రెగ్నెన్సీ టైంలో దివ్య డిప్రెషన్లో ఉండడం వల్ల, ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం వల్ల బేబీకి సరిగ్గా పోషణ అందక అలా జరిగిందని, వారు కూడా ఏం చెయ్యలేమని డాక్టర్స్ చెప్పారు. దివ్య డిప్రెషన్కి గురైంది. స్కూల్కి వెళ్ళడం కూడా మానేసింది. రాజేష్ కూడా షాక్కి గురయ్యాడు. ఆ ఇంట్లో పరిస్థితి అంతా గజిబిజి గందరగోళంగా తయారైంది. దివ్య ఆ పుట్టిన చిన్న బాబును కూడా చూసుకోలేని పరిస్థితుల్లో ఉంది. జానకమ్మ గారు, సాయినాథ్ గారు దివ్యతో, ఈ అవిటివాణ్ణి పెట్టుకుని మనం ఏం చేస్తాం? వీడు మనకి పెద్దయ్యాకైనా భారంగానే తయారవుతాడు. వీడిని ఎక్కడైనా వదిలేద్దాం అన్నారు. ఆ మాటలకి దివ్య హతాశురాలైంది. ఏంటత్తయ్య గారు మీరు మాట్లాడేది? లోకం ఎరగని పసిబిడ్డని రోడ్డు మీద వదిలేయమని చెప్తున్నారా అంది. వీడు లోకంలోకి రావడానికి కారకులం మనం, వాడికి అలాంటి పరిస్థితి కలగడానికి కారకులం మనమే. అంత క్రూరంగా ఎలా ఆలోచించగలుగుతున్నారు మీరు? ఆనంద్ మీ మనవడే కదా అంది దివ్య. ఆహా, మనవడు, ఎందుకు పనికిరాని మనవడు, ఏం చేసుకుంటాం వాణ్ణి? వాడు మనకి తల మీద బరువు తప్ప ఎప్పటికీ ఎలానూ పనికిరాడు. ముగ్గురు ఆడపిల్లల బరువులు దించుకునేసరికి మన తల ప్రాణం తోక్కొస్తుంది. ఇక వీడి బరువు కూడా మొయ్యాలంటే తాతలు దిగిరావాలి. నేను చెప్పిన మాట విని ఎక్కడైనా వదిలేద్దాం అన్నారు జానకమ్మ గారు. లేదత్తయ్య గారు, నేను అస్సలు ఒప్పుకోను. ఆనంద్ నా కొడుకు, వాడు ఎలా ఉన్నా సరే వాణ్ణి పెంచడం పెద్ద చేయడం నా బాధ్యత అంది దివ్య. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు దివ్య, వీణ్ణి పెంచి పెద్ద చేసి ఏం చేసుకుంటాం? వికలాంగుల శరణాలయాలుంటాయి కదా, వాటిల్లో అన్నా వదిలేద్దాం. కనీసం నా మాట విను, ఎవ్వరికీ పనికిరాని ఈ బరువును ఇప్పుడే దించేసుకోవడం మంచిది అన్న అత్తగారి మాటలకు కోపంతో ఊగిపోయింది దివ్య. ఇప్పుడు ఇంట్లో ఉన్న పరిస్థితులన్నింటికీ కారణం మీరు. ఇద్దరు ఆడపిల్లలు పుట్టగానే ఇక పిల్లలు చాలు అన్నాను నేను. వారసుడు వారసుడు అంటూ ఈ పరిస్థితులకు తీసుకొచ్చారు మీరు.
నా ఆరోగ్య పరిస్థితి కూడా క్షీణింపజేశారు. ఇప్పుడు ఆ వారసుడు అవిటివాడయ్యాడని వాణ్ణి అనాథగా రోడ్డు మీద వదిలేయమంటున్నారు. మీకు అస్సలు మనస్సాక్షి అనేదే లేదా అంటూ దివ్య గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. దివ్య అరుపులకు ముగ్గురు పిల్లలు దివ్య దగ్గరకొచ్చి తల్లిని కౌగిలించుకున్నారు. పెద్ద కూతురు ప్రియా అంది, అమ్మా, తమ్ముణ్ణి మనమే జాగ్రత్తగా చూసుకుందాం. తమ్ముణ్ణి ఎవ్వరికీ ఇచ్చేయొద్దమ్మా. నేను చూసుకుంటాను తమ్ముణ్ణి. నా తమ్ముడు నాకు కావాలమ్మా అని ప్రియ కూడా ఏడవడం మొదలుపెట్టింది. అలాంటి పరిస్థితుల్లో అక్కలు ముగ్గురు ఆ బాబును కంటికి రెప్పలా చూసుకునేవారు. స్కూల్ నుంచి రాగానే తమ్ముడితోనే సమయం గడిపేవారు. ప్రియకైతే తమ్ముడంటే ప్రాణం. తమ్ముణ్ణి ఎప్పుడూ లోపం ఉన్న వ్యక్తిగా చూడలేదు అక్కలు ముగ్గురు. మెల్లమెల్లగా సంవత్సరాలు గడుస్తున్నాయి. దివ్య కూడా ఇంట్లో పరిస్థితులను అర్థం చేసుకొని కొంచెం తేరుకొని మళ్ళీ స్కూల్లో జాయిన్ అయ్యింది. కానీ తనలో మునుపటి ఉత్సాహం కానీ సంతోషం కానీ లేవు. యాంత్రికంగా పిల్లలకు పాఠాలు చెప్తుందంతే. అక్కలు ముగ్గురు ఆనంద్ని చాలా బాగా చూసుకోవడం మొదలుపెట్టారు. స్కూల్ నుంచి రాగానే తమ్ముడికి చదువు చెప్పేవారు అక్కలు. పెద్దక్క ప్రియ ఆనంద్కి నోటితో పెయింటింగ్ వేయడం నేర్పిస్తోంది. ఆనంద్కున్న ఇంట్రెస్ట్ వల్ల చాలా తక్కువ కాలంలోనే అద్భుతమైన పెయింటింగ్స్ తన నోటితో వేయడం మొదలుపెట్టాడు. కాలక్రమంలో సంవత్సరాలు దొర్లాయి. ముగ్గురక్కలకి పెళ్ళిళ్ళు జరిగాయి. ఆ రోజు ఆనంద్ జీవితంలో ఎంతో అద్భుతమైన రోజు. ముగ్గురక్కలు బావల సహకారంతో ఆనంద్ పెయింటింగ్స్ అన్నింటినీ ఆర్ట్ గ్యాలరీ ఎగ్జిబిషన్లో పెట్టారు. ఆనంద్ పేరు దేశంలో నలుమూలలా మారుమోగిపోవడం మొదలైంది. ఆ రోజు ఆనంద్కి కలెక్టర్ గారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. ఆ సభంతా జనసంద్రంలా ఉంది. ఎంతోమంది మధ్యలో ఆనంద్ని కుటుంబ సభ్యులంతా కలిసి స్టేజీ మీదకి తీసుకెళ్లారు. ఆనంద్ మాట్లాడుతూ అంగవైకల్యం శాపం కాదని, కృషి, పట్టుదల, సపోర్ట్ చేసే ఫ్యామిలీ ఉంటే ఏదైనా సాధించగలమని, తనని బంధువులు, స్నేహితులు, ఇంట్లో పెద్దవాళ్ళు ఎందుకు పనికిరాని వాళ్ళ భావించి బరువు దించుకోమని, రోడ్డు మీద వదిలేయమని చెప్పినా కూడా తల్లిదండ్రులు, అక్కలు తనని వదలకుండా తన విషయంలో ఎంతో సపోర్ట్ చేశారని, తన్ని ఎప్పుడూ వికలాంగుడిగా చూడలేదని, ఎంతగానో ప్రేమించారని, సపోర్ట్ ఇచ్చారని, చాలామంది వికలాంగులు కుటుంబ ఆదరణ లేక, ప్రేమించేవారు లేక రోడ్ల మీద బిచ్చగాళ్లుగా మారుతున్నారని, తన తల్లిదండ్రులు, అక్కలు తనని సపోర్ట్ చేయకపోతే తను ఎలాంటి పరిస్థితుల్లో ఉండేవాడో తలుచుకుంటూ భావోద్వేగానికి గురయ్యాడు. ఇలాంటి ఆదరణ, ప్రేమ దొరికితే అంగవైకల్యాన్ని కూడా పక్కన పెట్టి తనలాంటి వారందరూ ముందుకు సాగుతారని చాలా గొప్పగా మాట్లాడాడు. అందరూ ఆనంద్ని ఎంతగానో అభినందించారు. దివ్య, రాజేష్లు ఆనందంతో పొంగిపోయారు. ఆనంద్కి ఇప్పుడు 20 ఏళ్ళు. అంటే దివ్యకి రాజేష్కి 60 ఏళ్ళు పైమాటే. తమ తర్వాత ఆనంద్ని ఎవరు చూసుకుంటారు అన్న దిగులు మొదలైంది దివ్యకి రాజేష్కి. ఒకరోజు వ్యవసాయ పొలాల్ని చూడ్డానికి తమ ఊరికి వెళ్ళినప్పుడు తమ పొలం కౌలుకిచ్చిన ఆ రైతు కుటుంబం దివ్యకి రాజేష్కి ఒక అమ్మాయిని పరిచయం చేశారు. తను సంధ్య, తల్లిదండ్రుల్ని కోల్పోయి ఒంటరి అయిందని, తనకేమైనా సహాయం చేయమని, పెద్దగా చదువుకోలేదని, ఏదైనా పని దొరికితే చూడమని చెప్పారు. వెంటనే దివ్య, మా అబ్బాయి ఆనంద్కి కేర్ టేకర్ కావాలని చూస్తున్నాం అని చెప్పి సంధ్యని ఆనంద్కి కేర్ టేకర్గా అపాయింట్ చేసుకుంది. సంధ్య ఆనంద్ని చాలా జాగ్రత్తగా చూసుకోవడం మొదలుపెట్టింది. సంధ్య చాలా చక్కగా ఉంటుంది, నెమ్మదస్తురాలు, చాలా మంచి పిల్ల. తక్కువ కాలంలోనే ఆనంద్, సంధ్య ఒకరినొకరు అర్థం చేసుకున్నారు. వారిద్దరి మనసుల్లో ఒకరి మీద ఒకరికి ప్రేమ, అభిమానం చిగురించాయి. ఇది గమనించిన దివ్య వారిద్దరి ముందు పెళ్లి ప్రస్తావన తీసుకొచ్చింది. చాలా సంతోషంతో ఇద్దరూ అంగీకరించారు. ఆనంద్కి మంచి జీవిత భాగస్వామి దొరికింది. తనని కంటికి రెప్పలా చూసుకుంటూ తనని చిన్న పాపాయిలా చూసుకుంటుంది సంధ్య. దివ్యకి రాజేష్కి కూడా ఆనంద్ గురించిన దిగులు లేకుండా చేసింది. ఆనంద్ సంధ్య ప్రోత్సాహంతో చాలా తక్కువ కాలంలోనే మంచి మంచి పెయింటింగ్స్ వేశాడు. ప్రపంచం నలుమూలలకి తన పేరు విస్తరించింది. వెన్నంటే ధైర్యం చెప్పేవారుంటే అంగవైకల్యం అడ్డురాదని ఆనంద్ నిరూపించాడు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ